ం జిల్లా రమచౌరం ఐటీడీఏ పరిధిలో గిరిజన ఆశ్రమ హాస్టల్లో గత ఏడు నెలల్లో నలుగురు విద్యార్థులు మృతి చెందారు అధ్యక్ష వాడపల్లి గిరిజన ఆశ్రమ హాస్టల్లో ఏడో తరచున్న డి అశ్విని అనే విద్యార్థి ఫ్యాన్ కురేసింది చనిపోయింది అధ్యక్ష చోడవరం గిరిజన ఆశ్రమ హాస్టల్లో తొమ్మిదో వివేకానంద రెడ్డి కాలలో శవమై కనిపించాడు అధ్యక్ష మాడిమిల్లి గిరిజన ఆశ్రమ హాస్టల్లో ఏడో తరచున్న సే దివ్యతేజ హాస్టల్లో కళ్ళు తిరిగి పడిపోయి అపస్మారక స్థితిలో హాస్పిటల్లో జాయిన్ అయ్యి మృతి చెందింది అధ్యక్ష డీబీవరం గిరిజన ఆశ్రమ హాస్టల్లో అరుత చదువుతున్న జి సాయి అనారోగ్యంతో హాస్పిటల్లో జాయిన్ అయ్యి హాస్పిటల్లో మృతి చెందారు అధ్యక్ష ఈ ఘటనలన్నీ సంబంధిత అధికారులు నిర్లక్ష్యం వల్ల జరిగాయి అధ్యక్ష ఈ ఈ దుర్ఘటనపై రంపచోడవరం ఐటీడీ అధికారి వచ్చి సంబంధిత అధికారుల్ని సస్పెండ్ చేసి విచారణ చేపడతామన్నారు అధ్యక్ష విచారణ చేపడితే విద్యార్థులు చనిపోవడానికి గల కారణాలు లేదా విచారణ ఇప్పటి వరకు చేపట్టకపోతే దీనిపై ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ వహించి దర్యాప్తు వేగవంతంగా చేపట్టాలని మరియు భవిష్యత్తులో ఇటువంటి ఘటనలు జరగకుండా పునరావృతం కాకుండా ప్రత్యేకమైన చర్యలు చేపట్టాలని ప్రభుత్వాన్ని మీ ద్వారా కోరుచున్నాను అధ్యక్ష ఇది ఇమ్మీడియట్ గా మీరు టేకప్ చేసి పిల్లలు ముగ్గురు పిల్లలు హాస్టల్లో చనిపోతే స్పెషల్ మనిషిలో ఆయనకి ఆయనకి రిప్లై రావడం వల్ల ఏమో ఉపయోగం లేదు దయచేసి మీరు దీన్ని టేకప్ చేసి ఖచ్చితంగా దాని మీద మీరు ప్రత్యేకించి ఎంక్వైరీ చేయమని చెప్పి కోరుతాం అమ్మా ఆన్సర్ చెప్పడానికి రెడీగా ఉన్న క్వశ్చన్ ఉంది కానీ మనం అన్ని ఎంక్వైరీ చేసి అది ఎలా కాదు అంటే దానికి ఏమన్నా ఉంటే వివరణ అంతా ఇస్తాను ప్లీజ్ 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 ఎవరు బాధ్యత అయితే వాళ్ళనే కదా మరి చేసేది ఎవరు బాధ్యత అయితే దాని పూర్వపరాలు పరిశీలించి చేస్తారులే కూర్చోండి కూర్చోండి అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష మీకు మైక్ కట్ అయింది కూర్చోండి మీరు ఏం మాట్లాడిన రికార్డు కాదు మీరు ఏం మాట్లాడే రికార్డ్ కాదు సార్ మేక్ కట్టింది కూర్చోండి ఏంటి సార్ అల్వోపీ గారు ఇది అల్వోపీ గారు అల్వబీ గారు మీరు రిక్వెస్ట్ చేశారు ఇచ్చాము ఏంటిది ప్లీజ్ ప్లీజ్ ఒమరస్ గారు కూర్చోవాలి మీరు లెక్చర్లు ఇస్తారాంటిన్యూ అధ్యక్ష అధ్యక్ష మరి మా ఎమ్మెల్సీ గారు ప్రీవియస్ పోలీస్ ఆఫీసర్ గారు ఏ తప్పుడు కేసులు ఎవరెవరు పెట్టారంటే అవి కూడా బయట తీస్తాం లేండి ఎవరెవరు ఏ తప్పుడు కేసులు పెట్టారు అవి తర్వాత ఆలోచించుకోవచ్చు అధ్యక్ష ఒకటి ఇప్పుడు ఇందాక మన గౌరవ సభ్యులు నాగేంద్రబాబు గారు అడిగిన క్వశ్చన్ అధ్యక్ష యాక్చువల్గా అధ్యక్ష మనకి ఇక్కడ చూస్తే అధ్యక్ష లాస్ట్ నైన్టీన్ టు ట్వంటీ ఫోర్ మనం అబ్జర్వ్ చేసుకుంటే మాక్సిమం తప్పుడు కేసుల నమోదైన పరిస్థితి అవి ఒక పక్క పొలిటికల్ కేసులు అవ్వచ్చు ఒక పక్క ప్రెస్ వాళ్ళ మీద కేసులు పెట్టడం అవ్వచ్చు ఆఖరికి సోషల్ మీడియాలో ఒక పోస్ట్ ఫార్వర్డ్ చేసినందుకు సిఐడి ఆఫీస్ నుంచి నోటీసులు తీసు నోటీసులు ఇచ్చి సిఐడి ఆఫీస్ కి కేసులు పెట్టిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి అత్యక్ష ఇలాంటివి దయచేసి వినండి సార్ వినండి సార్ నేనేమి అబద్దాలు మాట్లాడట్లా నేను విషయం చెప్తున్నా సార్ కొన్ని క్వశ్చన్స్ అడిగారు మీరు కూడా ఐదు సంవత్సరాలు లాస్ట్ ఐదు సంవత్సరాలు మీరు కూడా అధికారంలో ఉన్నారు ఏ కేసులు ఎలా పెట్టాలి ఏ కేసు ఇన్వెస్టిగేషన్ స్టేజ్ లో ఎలా ఉంటాయి కోర్టుకు వెళ్ళిన తర్వాత ఎలా ట్రయల్స్ లో ఎంత టైం పడుతుంది అవన్నీ కూడా మీకు కూడా తెలుసు యాజ్ ఆఫ్ నౌ నేను చెప్పేది ఏంటంటే అధ్యక్ష జెన్యున్ గా ఒక కేసు పెడితే దానికి సంబంధించి కోర్టులో మనం ఫైట్ చేసుకోవటమా కోర్టులకు మనం ఆశ్రయించడం అన్నది పక్కన పెట్టచ్చు అధ్యక్ష ఇక్కడ చూస్తే అధ్యక్ష ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేసినందుకు ప్రభుత్వం మీద వ్యతిరేకంగా ఒక పోస్ట్ పెట్టినందుకు పోస్ట్ పెట్టడమే కాదు ఆ పోస్ట్ ఫార్వర్డ్ చేసినందుకు అంటే దాని మీద కేసులు పెట్టడమే కాదు ఎస్పెషల్లీ మహిళలు ఎవరైనా కూడా ఆ ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తే ఏదైనా పోస్ట్ పెడితే గత ప్రభుత్వాన్ని క్యారెక్టర్ అసోసియేషన్ చేసి కూడా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన సందర్భాలు కూడా ఈ సందర్భంగా గుర్తు చేయాలి అధ్యక్ష దీంట్లో భాగంగా అధ్యక్ష చాలా మంది మీద కేసులు అమరావతి రైతులు రాజధాని అమరావతి ఉండాలని చెప్పేసి కోరుకునే నేపథ్యంలో వందలాదిగా కేసులు పెట్టిన నేపథ్యం దయచేసి ప్లీజ్ సార్ నేను అన్నిటికీ సమాధానం చెప్తా అన్నిటికీ ఇది సార్ ప్లీజ్ క్వశ్చన్ అడిగింది మా వాళ్ళే క్వశ్చన్ అడిగింది మా వాళ్ళు మీకు చెప్తున్నాను సార్ అదేవిధంగా అధ్యక్ష ఎస్సీ అట్రాసిటీ కేసులు నా మీద నా మీద ఎస్సీ అట్రాసిటీ కేసు పెడితే నేను ఇప్పటికీ కూడా కడప కోర్టుకి నేను మాట్లాడమంటున్నానండి నేను మాట్లాడమంటున్నానండి నేను మీ గురించి కాదు బొత్స గారి గురించి మాట్లాడుతున్నా మీరు ఏం చెప్పారు మెంబర్స్ అందరు మీ వైపు చైర్ వైపు చూడమని మాకు రూలింగ్ పాస్ చేశారు అదే రూలింగ్ అటు చేయండి ఆయన ఎందుకు మేడం గారు వైపు చేతి మాడుతున్నారు ఎస్ మీరు ఇట్లా అన్నారు కాదా వీడియోలు తెప్పించండి చూడండి సార్ సార్ ఆయన మా వైపు చూసి అవకాశం లేదు కదండి మీ వైపు చూడమనండి మీరు మాకు ఒక రూలింగ్ వాళ్ళకి ఒక రూలింగ్ ఇస్తే అధ్యక్ష ఆయన అవకాశం లేదండి ఆయన సైడ్ కమెంట్ పాస్ చేస్తున్నాడు కరెక్ట్ కాదు ఆయన సభలో రూలింగ్ వాళ్ళకు రూలింగ్ ఇవ్వకూడదు అధ్యక్ష ఇద్దరికి ఒకే రూలింగ్ ఇవ్వాలి అధ్యక్ష అన్యాయం అధ్యక్ష కాకూడాలి అధ్యక్ష మీరు నేను ఆయనకి ఏమి ఇవ్వలేదు కదా అవకాశం ఒక ఆయన మీ వైపు చూసి కమెంట్లు ఇవ్వనండి కమెంట్లు పాస్ చేస్తున్నారు ఆయన ఎలా నడుస్తున్నాడో ఏంటి పాస్ చేస్తే అధ్యక్ష మంత్రి సమాధానం చెప్తున్నప్పుడు అడగడం కూడా కొంచెం పొరపాటే కదా అధ్యక్ష లోపి గారు కదా నేను అది మా లోకేష్ గారు చెప్తున్నారు అలా కూడా నేను అలా అడిగినా కూడా నేను సమాధానం చెప్తున్నాను కదా అధ్యక్ష దయచేసి ఇప్పుడు దీన్ని కొంచెం వాళ్ళు డైవర్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష డైవర్ట్ చేయలేదు ఉద్దేశం లేకపోతే కామ్ వినండి నేను చెప్తున్నాను కదా ఒకటే చెప్తున్నాను అధ్యక్ష ఈ రోజు అట్రాసిటీ కేసులు అధ్యక్ష నా మీద కూడా అట్రాసిటీ కేసు అధ్యక్ష నేను కూడా కడప కోర్టుకి అటెండ్ అయ్యి వచ్చిన సందర్భాన్ని కూడా ఈ రకంగా గుర్తు చేయాలి అధ్యక్ష ఎస్పెషల్ నేను ఎస్సీ ఉండి ఎస్సీ అట్రాసిటీ కేసు నేను ఫైల్ చేసుకున్నా ఫైల్ చేశారు వాళ్ళు అట్ ద సేమ్ టైం మన అమరావతి రైతులకు సంబంధించి అట్రాసిటీ కేసు ఎస్ఏస్ మీద అట్రాసిటీ కేసులు పెట్టిన సందర్భాలు ఈ రోజుకి కూడా వాళ్ళు కూడా వెళ్ళే పరిస్థితి ఈ రోజు కనిపిస్తుంది అధ్యక్ష సుమారుగా అధ్యక్ష ఎక్కడైనా ఎక్సెస్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వెళ్ళాలనుకుంటే మమ్మల్ని హౌస్ అరెస్టులు ఇలాంటి అరెస్టులే కాదు అధ్యక్ష ఎక్కడ పడితే ఎక్కడ ఒక పక్క నుంచి టీచర్స్ మీద అరెస్టులు అంగన్వాడి అంగన్వాడీ వర్కర్స్ బయటకు వస్తే అరెస్టులు ఆశా వర్కర్లు బయటకు వస్తే అరెస్టులు ఆఖరికి ఎక్కడైనా మేము యాజిటేషన్ చేయడానికి మేము ఒక నోటీస్ ఇస్తే దానికి మా ఇంటి దగ్గర హౌస్ అరెస్టులు ఇలాంటి నేపథ్యంలో అధ్యక్ష చాలా హౌస్ అరెస్టులు జరిగినాయి చాలా మంది మీద కేసులు పెట్టారు కొన్ని కొన్ని కేసులు అయితే చాలా మటుకు కేసులు కూడా మా వరకు వచ్చిన దృష్టికి వచ్చినాయి అధ్యక్ష సుమారుగా అంటే మా పోలీస్ డిపార్ట్మెంట్కి ఇలా మా మీద అక్రమ కేసులు పెట్టారు వీటి మీద చర్యలు తీసుకోండి అని చెప్పి రిప్రజెంటేషన్స్ వచ్చిన కేసులు దగ్గర దగ్గర మూడు వేల నూట పదహారు కేసులు వచ్చినాయి అధ్యక్ష ఇంకా చాలా రాని కేసులు చాలా ఉన్నాయి అధ్యక్ష అండర్ ఇన్వెస్టిగేషన్ లోని అదే విధంగా పెండింగ్ ట్రయల్స్ లో డిస్పోజ్ కొన్ని కేసెస్ డిస్పోజ్ చేశాము ఎస్పెషల్ ఇంకా కొన్ని కేసెస్ని కూడా కౌర్ట్లో ఉండడం వల్ల కొన్ని కేసెస్ కుది ట్రయల్ వెళ్తున్నాయి అధ్యక్ష ఇందాక గౌరవ ఎమ్మెల్సీ గారు మాట్లాడినప్పుడు అధ్యక్ష నిజంగా అది ఒక వ్యాలిడ్ పాయింట్ ఎందుకంటే నేను కూడా ప్రెసెన్స్ డిపార్ట్మెంట్ చూసినాను అధ్యక్ష ఎక్కడైనా ఏదైనా ప్రెసెన్స్ కి వెళ్ళి వాళ్ళ దగ్గర విజిట్ చేయడానికి వెళ్ళేటప్పుడు అక్కడ ఉన్న రిమాండ్ ఖైదీలు చాలా మంది బయటకు వచ్చి మా మీద అక్రమంగా ఈ కేసు పెట్టారు ఈ కేసు పెట్టడం వల్ల మేము ఇన్ని సంవత్సరాలుగా బెయిల్ తీసుకొచ్చుకునే పరిస్థితి లేక మేము చాలా మంది మీ ఇందులో ఉండిపోవాల్సి వస్తుంది అని చెప్పారు దానికి కూడా ఏం చేయాలనేది ఆల్రెడీ సీఎం గారితో డిస్కస్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష దానికి ఒక కార్యాచరణ కూడా ప్రకటిస్తాం ఎస్పెషల్లీ అదే విధంగా రీసెంట్ గా ఇప్పుడు కానిస్టేబుల్ పోస్ట్ ఉన్నాయండి టీచర్ పోస్ట్ డిఎస్సి పోస్ట్ లో గవర్నమెంట్ పోస్ట్ ఏదైనా వచ్చేటప్పుడు ఇలాగా పొలిటికల్ గా పెట్టిన కేసెస్ దృశ్యం చాలా మంది విద్యార్థుల మీద కూడా కక్ష సాధింపు చర్యలుగా ఆ రోజు కేసులు పెట్టిన సందర్భాన్ని కూడా గుర్తు చేస్తున్నారు దీక్ష ఇలా పెట్టిన పాపానికి ఈ రోజుకి కూడా చాలా మందికి వాళ్ళకి ఉద్యోగాలు లేకుండా వాళ్ళు డిస్క్వాలిఫై అయ్యే పరిస్థితులు వచ్చినాయి అధ్యక్ష ఎస్పెషల్లీ పాస్పోర్ట్ సంబంధించి వెరిఫికేషన్కి వెళ్ళేటప్పుడు మేము కూడా దీని మీద డిస్కస్ చేసాం అధ్యక్ష పాస్పోర్ట్ సంబంధించి ఎవరైనా వెళ్తే ఒక కేసు ఉన్నాయి అనుకుంటే ఆటోమేటిక్గా పాస్పోర్ట్స్ ఆపే ఆపేసే పరిస్థితి రిజెక్ట్ చేసే పరిస్థితి వచ్చింది అంటే జనరల్ గా కన్విక్షన్ పడిందా లేకపోతే వాళ్ళ ట్రయల్ కోర్టు ట్రయల్లో ఉందా ఫార్టీ వన్ ఏ నోటీస్ పొజిషన్ లో ఉందా ఇన్వెస్టిగేషన్ పొజిషన్ లో ఉందా ఎఫ్ఐఆర్ పొజిషన్ లో ఉందా ఇవన్నీ కూడా మేము ఇందాకే మాట్లాడుకొని పాస్పోర్ట్ ఆఫీసర్ వారికి కూడా హోమ్ డిపార్ట్మెంట్ నుంచి ఒక కమ్యూనికేషన్ లెటర్ కూడా పంపించే ఏర్పాటు చేయబోతున్నాం అధ్యక్ష ఎందుకంటే చాలా మంది మీద అక్రమ కేసులు బనాయించారు లాస్ట్ ఫైవ్ ఫైవ్ ఇయర్స్ లో ఒక వాళ్ళు పడకపోతే ఒక దొంగతనం కేసు పెడితే ఒక ముస్లిం ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తాన్ని సూసైడ్ మొత్తం కూడా సూసైడ్ చేసుకున్న సందర్భాలు కూడా చాలా ఉన్నాయి ఇలాంటివి కేసులు పడి ఉద్యోగాలు రాక ఇప్పటికీ కూడా కుటుంబ సభ్యులు చాలా ఆవేదనతో ఉన్నారు కాబట్టి ఒక మేము ఒక కమ్యూనికేషన్ కూడా ఒకటిచ్చే ప్రపోజల్ కూడా ఉంది అధ్యక్ష పాస్పోర్ట్ ఆఫీసులకి కూడా మేము పెట్టి ఒక కోలంను కూడా ఎక్స్ట్రా పెట్టి ఏ కేసు ఏ పొజిషన్లో ఉంది ఆ అండర్ ఇన్వెస్టిగేషన్ పొజిషన్లో ఉందా వాళ్ళకి ఏమైనా అరెస్ట్ చేశారా లేకపోతే ఎఫ్ఐఆర్ పొజిషన్లో ఉందా కోర్టులో పెండింగ్ ఉందా ఇది కూడా ఒక కోలం ఇచ్చి దాని ప్రకారంగా కూడా వాళ్ళు వాల్యూట్ చేసుకోవాల్సిందిగా వాళ్ళని కూడా కోరేదానికి మేము కూడా ఒక లెటర్ కమ్యూనికేట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం అధ్యక్ష ఇందాక మేము మాట్లాడుతుంటే కేసుల గురించి మాట్లాడుతుంటే ఉలికిపాటు ఉంది అధ్యక్ష నిజంగా మేము పడ్డాము అధ్యక్ష మేమే కాదు అధ్యక్ష ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మందిలో ఈ కేసులు పడ్డ పరి సందర్భం ఉంటే ఇంకో విషయం కూడా చెప్పాలి అధ్యక్ష ఈ సందర్భంగా ఇదే మాట ఒకసారి చంద్రబాబు నాయుడు అంటే ఆ హౌస్ గురించి హౌస్ దగ్గర మాట్లాడకూడదు కాబట్టి ఒప్పుకున్నా కొన్ని సోషల్ మీడియాలో మాట్లాడేటప్పుడు ఆ తెలుగుదేశం ఎన్డీఏ కూటమి సభ్యులలోనే నైన్టీ ఫోర్ పర్సెంట్ మీద కేసులు ఉన్నాయని అన్ని సాక్షి పేపర్ లో రాశాడు అధ్యక్ష ఆ మీద ఏమి గొడ్డల వేటు మీద పెట్టామని హత్యల కేసులు లేవు అధ్యక్ష కోడికెత్తున్నదని మా మీద అధ్యక్ష కేసులు లేవు అధ్యక్ష నా అమ్మ చెల్లి కేసులు పెట్టావని మా మీద కేసులు లేవు అధ్యక్ష కేవలం మా మీద కేసులు ఏంటంటే రాజకీయ కేసులు ఒక నువ్వు ఇసక మాఫియా చేస్తున్నావు మేము రోడ్డు ఎక్కితే కేసులు పెట్టారు లేదు మైనింగ్ మీద కేసులు పెడితే కేసులు పెట్టారు నేను ఎవ్వరు పేరు ఎత్తలేదు నేను కేసుల గురించి మాట్లాడాను మీరు భుజాలు తడకుండి నేనేం చేయను నేనేం చేయాలి ఈ రోజు లీగల్ గా అది కూడా అధ్యక్ష ఈ ఈ ఏదైతే ఉన్నాయో కేసుల్ని వాళ్ళని వాళ్ళకి ఎలా పరిష్కారం ఉద్దేశంతో పోలీస్ డిపార్ట్మెంట్ లా డిపార్ట్మెంట్ ఒక మీటింగ్ కూడా అరేంజ్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష దీని మీద యాజ్ ఎల్ యాజ్ పాసిబుల్ ఒక మంచి న్యూస్ రావాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా దానికి హోమ్ డిపార్ట్మెంట్ లా డిపార్ట్మెంట్ రెండు కూడా కోఆర్డినేషన్ తో పని గవర్నమెంట్ కూడా దీనికి పూర్తి మద్దతు కూడా ఇస్తుంది అధ్యక్ష కూర్చోండి అధ్యక్ష అధ్యక్ష ఇందాక నాకు చెప్పారు అధ్యక్ష గుంటూరులోని కొన్ని కేసెస్ చెప్పారు అటువంటి స్పెసిఫిక్ కేసెస్ ఏదైనా ఉంటే కనుక దయచేసి మా దృష్టి కనుక తీసుకొస్తే దాని మీద ఇమీడియట్ గా చర్యలు తీసుకొని వాళ్ళకి న్యాయం జరిగేలా చేస్తామని చైర్ ద్వారా సభ్యుడికి చెప్తున్నాను అధ్యక్ష